Telugu ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చేసే వీడియో ఏంటంటే మహాశివరాత్రికి సంబంధించి. మరి మహాశివరాత్రి ఎప్పుడు, మహాశివరాత్రి రోజు ఏం దానం చేయాలి, ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నేను నాకు ఒక బ్రాహ్మణ్సు ఒక అయ్యగారు క్లియర్గా చెప్పిండు, మన ఛానల్ ద్వారా ఈ యొక్క వీడియో చేయండి చేయండి ఎందుకంటే చాలామందికి తెలియదు శివరాత్రి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలి, ఏం దానం చేయాలని చాలామంది తెలియదు అని చెప్పేసి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను సేవ్ చేసుకోండి సేవ్ చేసుకోండి ఈ విధంగా ఈ విధంగానే మహాశివరాత్రి రోజు పాటించండి. చాలామందికి కూడా షేర్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మహాశివరాత్రికి ఇవి దానం చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున హరహర మహాదేవ శంభో శంకర అంటూ దేశంలోని శివాలయాలన్నీ శివనామస్మరణతో మార్మోగుతాయి. భక్త జనకోటి శివోహం అంటూ భక్తితో ఊగిపోతుంటారు. ఈ రోజున శివుడి భక్తులంతా ఉపవాసాలు, పూజలు, అభిషేకాలు, జాగరణలతో ఈ ఆ ఈశ్వరుని సన్నిధిలోనే గడుపుతారు. అయితే శివరాత్రి రోజున కొన్ని వస్తువులు దానం చేస్తే ఎంతో మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది? తెలుగు సంవత్సరాది ప్రకారం మహాశివరాత్రిని మాఘమాసం బహుళ చతుర్దశి రోజున జరుపుకుంటారు. క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది శివరాత్రి మార్చి ఎనిమిదో తేదీ శుక్రవారం వచ్చింది. ఆ రోజున రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు త్రయోద త్రయోదశి తిథి ఉంటుంది. ఆ తర్వాత నుంచి చతుర్దశి తిథి తిథి ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల పదిహేడు గంటల ఆరు గంటల పదిహేడు నిమిషంలకు ముగుస్తుంది. అయితే శివరాత్రి అంటే లింగోద్భవ సమయానికి చతుర్దశి తిథి ఉండడం ప్రధానం. అందుకే మహాశివరాత్రిని మార్చి ఎనిమిదిన జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. అంటే శివరాత్రి ఎనిమిదో తారీఖు, మార్చి ఎనిమిదో తారీఖు నాడు. అందుకే మహాశివరాత్రిని మార్చి ఎనిమిదిన జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున దానం చేసే కొన్ని ఆహార పదార్థాల ద్వారా మీ జీవితంలోకి అదృష్టం వస్తుందని చెబుతున్నారు. ఆ పదార్థాలు ఏంటంటే నెయ్యి. మహాశివరాత్రి రోజున శివలింగాన్ని నెయ్యితో అభిషేకిస్తే శివుడు ప్రసన్నుడవుతాడని, కోరిన కోరికలు నెరవేరుస్తాడని అంటున్నారు. అయితే శివుడికి అభిషేకం చేయడంతో పాటు పేదలకు కూడా నెయ్యిని దానం చేయాలని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల జీవితంలోని సమస్యలు పరిష్కారం అవడమే కాకుండా ఇంట్లో ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. నెక్స్ట్ పాలు. మహాశివరాత్రి సందర్భంగా శివుడికి పాలతో అభిషేకం చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయని పండితులు అంటున్నారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం శివలింగంపై పాలు పోయడం వల్ల జాతకంలో బలహీనపడిన చంద్రుడిని బలోపేతం చేసుకోవచ్చని అంటున్నారు. ఇది భక్తునికి మానసిక ప్రశాంతత ఇస్తుందని చెబుతున్నారు. నల్ల నువ్వులు. మహాశివరాత్రి నాడు శివునికి నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించడం పూర్వీకులకు ప్రీతికరమైనదని విశ్వాసం. ఇది పితృదోషాన్ని తొలగిస్తుందని చెబుతున్నారు. అలాగే నువ్వులను దానం చేయడం వల్ల చాలా కాలంగా అమలుకు నోచుకొని పనులు పూర్తవుతాయని అంటున్నారు.
వస్త్రదానం. MAHA SHIVARATRI నాడు పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలోని ఆర్థిక సమస్యలు తీరుతాయని పండితులు అంటున్నారు. భక్తులకు శివుని అనుగ్రహం కలగడం వల్ల ఇంట్లో ఆదాయం పెరిగి అప్పులు తీరిపోతాయని చెబుతున్నారు. వీటితో పాటు పంచదార, తేనె, బిల్వపత్రం, చందనం కూడా శివునికి సమర్పించి దానం చేయాలని సూచిస్తున్నారు. ఈ విధంగా మీరు శివరాత్రి MAHA SHIVARATRI రోజు ఈ విధంగా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయని చెప్పేసి అంటున్నారు. ఇది నాకు ఒక బ్రాహ్మణ్స్, ఒక అయ్యగారు, ఒక పెద్ద అయ్యగారు, ఒక పండితుడు, నాకు అయ్య అయ్యగారు చాలా పెద్ద అయ్యగారు, పేరెందుకు, సో అయ్యగారు పంపించడం వల్ల నేను చెప్పిన. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా మీరు పాటిస్తే MAHA SHIVARATRI రోజు మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నా. అడ్వాన్స్డ్ MAHA SHIVARATRI మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.